వర్షం పడగానే ప్రకృతి పులకరిస్తుంది. తొలకరి చినుకులు పడినప్పుడు మట్టి వాసన మనసుకు ఎంతో ఆహ్లాదాన్నిస్తుంది. అవే చినుకులు రక్తపు చుక్కల్లా భూమిని తాకితే అది ఎంతో భయాన్ని కలిగిస్తుంది. రక్తపు చినుకులు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవును, కేరళలో, శ్రీలంకలో రక్తపు వర్షం కురిసింది. 2012 నవంబర్ 15 నుండి డిసెంబర్ 27 వరకు, ఇంకా జూన్ 2012లో శ్రీలంకలో రక్తపు వర్షం కురిసింది. అలాగే మన పక్క రాష్ట్రం కేరళలో 2001లో జూలై 25 నుండి సెప్టెంబర్ 23 వరకు వర్షం ఎర్రగా పడింది. అలా పడటం కేరళలో మొదటిసారి కాదంట. 1896లో కూడా అలానే జరిగిందంట. అయితే ఈ వర్షం గురించి ప్రాథమిక పరిశోధన చేసిన అక్కడి పరిశోధకులు ఏం చెప్పారంటే, వర్షంలో ఎక్కువ శాతం ఎర్ర కణాలు ఉండటం వలన ఎర్రని వర్షం కురిసిందని తెలిపారు. ఈ వర్షం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అక్కడి ప్రభుత్వం వర్షపు శాంపిల్స్ని Centre for Earth Science Studies వారికి పంపించారు. ఆ సంస్థలో చాలా పరీక్షలు చేసిన తర్వాత పలు ఆసక్తికర విషయాలు బయటపెట్టారు. ఆ వర్షపు నీటిలో ఉప్పు లేదు. దానికి బదులు nickel, manganese, titanium, chromium, copper లాంటి భారీ లోహాలు ఉన్నాయి. పరిశోధనలో తేలిన మరో విషయం ఏంటంటే, భూమిపై పేలుడు సంభవించిన ఉల్కల పొడి ప్రకృతిలో కలిసి రసాయనిక చర్య జరగడం వలన ఇలాంటి వర్షం కురుస్తుందట. ఈ వర్షం పడిన ప్రదేశంలో మొక్కల మీద బూడిద రంగు వచ్చిందంట. ఈ విషయంపై Tropical Botanic Garden and Research Institute వారు CESS సంస్థతో కలిసి చేసిన ప్రయోగంతో ఒక రిపోర్టు తయారు చేశారు. దాని ప్రకారం ఈ ఎర్రటి వర్షంలో ఒక రకమైన ఫంగస్ ఉందట. ఇలాంటి ఫంగస్ సముద్రాలలో, నీటితో మునిగి ఉండే ప్రాంతాలలో ఉంటుందని తేలింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.